Welcome to D Y News.
Pudur మండల పరిధిలోని ఎమ్మార్వో ఆఫీస్ ఎంపీడీవో ఆఫీస్ ముట్టడి. vikarabad జిల్లా పూడూరు మండల పరిధిలోని తహసీల్దార్ కార్యాలయాన్ని అలాగే ఎంపీడీఓ కార్యాలయాన్ని ముట్టడించిన దివ్యాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులు అందరూ కలిసి తహసీల్దార్కి అలాగే ఎంపీడీఓ ఆఫీస్లో సూపరింటెండెంట్ కి వేరువేరుగా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. వారి డిమాండ్స్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని, లేనిచో భారీ ఎత్తున ఆందోళన చేస్తామని తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి అలాగే vikarabad జిల్లా ఇన్ఛార్జ్ ప్రశాంత్ పూడూరు మండల ఎంఆర్ ఎంఆర్పీఎస్ కార్యదర్శి యేసు వీరితో పాటు ఈ ధర్నా కార్యక్రమానికి హాజరైన దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కొత్త పెన్షన్లు వెంటనే. వికలాంగుల వితంతుల ఐక్యత, వికలాంగుల వితంతుల ఐక్యత. చేయూత పెన్షన్దారులు అందరు కలిసి మన పూడూరు మండలం ఎంఓ ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. గత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై ఒక నెల గడుస్తున్నా వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన హామీలు వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు చేస్తామని చెప్పేసి, వితంతువులు, ఒంటరి మహిళలు, ఆసరా పింఛను తీసుకునే వాళ్ళకు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని చెప్పి హామీని ఇచ్చారు. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కొత్త పెన్షన్లు ఒక్కడికి కూడా మంజూరు కాలేదు. ఈ ప్రభుత్వంలో కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా కొత్త పెన్షన్లు తీసుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి వెంటనే తక్షణ మన రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని వీళ్ళ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చిన వికలాంగులు, వితంతులు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఈ మండల ముట్టడి కార్యక్రమంలో మన పూడూరు మండలంలో ఉన్న గ్రామంలో ప్రతి ఒక్క గ్రామం నుంచి వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. దీన్ని గమనించి వెంటనే మన సీఎం రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మండల్ ముట్టడి ముట్టడి చేయడం జరిగింది కాబట్టి మళ్ళీ ఇదే విధంగా ఇప్పుడు ఇరవై తారీఖు సెప్టెంబర్ ఇరవై తారీఖున ప్రతి గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీలో ముట్టడం చేయడం జరుగుతుంది. అదే తగ్గ అదేవిధంగా తలొగ్గని పక్షం లోపల అక్టోబర్ రెండు తారీఖున హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్లో దాదాపు యాభై లక్షల మంది పది లక్షల మందితోటి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడానికి మన మందకృష్ణ గారు సిద్ధమవుతారు. కాబట్టి తక్షణమే నువ్వు గద్దె దిగుతావా లేకపోతే గద్దె మీద ఉండి ఇచ్చిన హామీలు నెరవేరుస్తావా అని చెప్పేసి మేము పూడూరు మండలం నుంచి డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క మండలంలో జిల్లా కేంద్రంలో ఉన్న మండలాలను ఈరోజు విహెచ్పిఎస్ వికలాంగులు, అదేవిధంగా ఆసరా పింఛన్లు, ఒంటరి మహిళలు అందరూ ముట్టడం చేయడం జరుగుతున్నది.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.